భారతదేశానికి చుట్టూ చూస్తే పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. పక్కనే ఉన్న దేశాల్లో అగ్నిపర్వతాలు మరిగిపోతున్నాయి. మధ్యప్రాచ్యం మొత్తం అశాంతితో ఊగిపోతోంది. ఇదే సమయంలో యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan Bharat పర్యటనకు వచ్చారు. ఇక్కడే అందరి మదిలో ఓ ప్రశ్న మొదలైంది. అదేంటంటే, ఇది సాధారణ పర్యటన లేక మధ్యప్రాచ్య రాజకీయాల్లో భారత్ పాత్ర పెరుగుతోందన్న సంకేతమా? అసలు ముస్లిం దేశాలు నిజంగా భారత్తో మంచిగా ఉంటాయా? మతం ఇక్కడ పాత్ర పోషిస్తుందా లేక ప్రయోజనాలే అన్నింటికీ మూలమా? ఇంతకీ భారత్కు అసలైన స్నేహితుడు యుఏఈనా లేక ముస్లిం ప్రపంచానికి పెద్దన్నైనా సౌదీ అరేబియానా? లేదా ఎవరినీ పూర్తిగా నమ్మకూడదన్నదే భారత వ్యూహమా? తెలియాలి అంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
భారతదేశం చుట్టూ మారిపోతున్న పరిస్థితులు, అగ్నిపర్వతాల్లా మరిగిపోతున్న పక్క దేశాలు. భారత పర్యటనకు యుఏఈ అధ్యక్షుడు. ముస్లిం దేశాల్లో భారత్కు అసలైన మిత్రుడెవరు? పక్కింటి వాళ్ళ పరిస్థితి చూస్తే మన ఇల్లు కాపాడుకోవాలి అన్న సామెత మన పెద్దలు ఊరికే చెప్పలేదు. ఈ మాటలు ఈరోజు భారతదేశానికి అచ్చుగుద్దినట్టుగా సరిపోతున్నాయి. ఎందుకంటే భారతదేశం పక్కనే ఉన్న రెండు ముస్లిం దేశాల్లో పరిస్థితులు రోజురోజుకి ఆందోళనకరంగా మారుతున్నాయి. ఆ రెండు దేశాలు ఏవో ప్రత్యేకంగా చెప్పనే అక్కర్లేదు. అంతర్జాతీయ రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి అవి స్పష్టంగానే తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లోనే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan భారతదేశానికి అధికారికంగా వచ్చారు. ఒకవైపు ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు, మరోవైపు యెమన్లో సౌదీ అరేబియా యుఏఈ మధ్య ఉన్న భేదాభిప్రాయాలు, ఇంకోవైపు గాజాలో నెలకొన్న రాజకీయ అస్థిరత. మొత్తం మధ్యప్రాచ్య ప్రాంతమే అగ్నిగుండంలా మారుతున్న వేళ ఈ పర్యటనకు ప్రత్యేక ప్రాధాన్యం ఏర్పడింది. అయితే ఇదే సందర్భంలో ఒక ప్రశ్న అందరి మదిలో మెదులుతోంది. అదే భారతదేశానికి అసలైన స్నేహితుడు యుఏఈనా లేక సౌదీ అరేబియానా అని. మాటల కన్నా పనులు గొప్పవి అంటారు. అదే తరహాలో భారత్ యుఏఈ సంబంధాలు కూడా కేవలం మాటలకే పరిమితం కాలేదు. షేక్ జాయెద్ అల్ నహ్యాన్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది ఆయన మూడో అధికారిక భారత పర్యటన. గత 10 ఏళ్లలో చూస్తే ఇది ఆయన ఐదోసారి భారత్కు రావడం. ఇదేదో సాధారణ విషయం కాదు. ఎందుకంటే అంతర్జాతీయ రాజకీయాలు ఒక దేశ నాయకుడు తరచుగా మరో దేశాన్ని సందర్శిస్తే ఆ దేశానికి ఎంత ప్రాధాన్యమిస్తున్నాడో అర్థమైపోతుంది. బంగారం ఎంత మెరిసినా పరీక్ష అగ్నిలోనే అన్నట్టు గత కొన్నేళ్లలో యుఏఈ భారత్ సంబంధాలు అనేక పరీక్షలు దాటుకుని మరింత బలపడ్డాయి. 2022లో రెండు దేశాలు సిఈపిఏ అంటే సంపూర్ణ ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంపై సంతకాలు చేసిన తర్వాత వాణిజ్యం రికార్డు స్థాయికి చేరింది. పెట్టుబడులు, ఉద్యోగాలు, స్టార్టప్లు, టెక్నాలజీ అన్ని రంగాల్లో యుఏఈ భారత్కు ఒక నమ్మకమైన భాగస్వామిగా మారింది. అయితే శత్రువు బయట ఉంటేనే కాదు, ముప్పు ఎక్కడి నుంచి వస్తుందో తెలియని కాలమిది అనే మాట ఈ రోజుల్లో నిజమవుతోంది. అందుకే భారత్ యుఏఈ భద్రతా రంగంలో కూడా చేతులు కలిపే ఉమ్మడి సైనిక విన్యాసాలు, ఉన్నత స్థాయి భద్రతా సమావేశాలు, రక్షణ పరిశ్రమలో సహకారం ఇవన్నీ వేగంగా పెరుగుతున్నాయి. ప్రత్యేకంగా డ్రోన్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ వంటి ఆధునిక రంగాల్లో ఉమ్మడి అభివృద్ధి, ఉత్పత్తిపై దృష్టి పెట్టడం విశేషం. ఇది కేవలం రెండు దేశాలకే కాదు, మొత్తం ప్రాంతీయ స్థిరత్వానికి ఉపయోగపడే అంశం. ఇక మరోవైపు చూస్తే సౌదీ అరేబియాని మధ్యప్రాచ్యంలో తక్కువగా అంచనా వేయలేం. ఊర్లో పెద్ద మనిషి మాటకు బరువు ఉంటుంది అన్నట్టు ముస్లిం దేశాల మధ్య సౌదీ అరేబియాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. జీసీసీ, ఓఐసీ వంటి కీలక సంస్థల్లో సౌదీ అరేబియా నాయకత్వం వహిస్తోంది. అందుకే భారత్కు ఈ దేశంతో మంచి సంబంధాలు ఉండడం అంటే మొత్తం మధ్యప్రాచ్యంలో భారత ప్రభావం పెరిగినట్టే. అంతేకాదు, భారత్కు చమురు, ఎల్పీజీ సరఫరాలో సౌదీ కీలక పాత్ర పోషిస్తోంది. భారత్ సౌదీకి పెద్ద market, Saudi sovereign wealth funds భారత మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు, ఇలా ఇరు దేశాల మధ్య సంబంధాలు బలంగా ఉన్నాయి. తాజా అంచనాల ప్రకారం భారత్ సౌదీ అరేబియా మధ్య వార్షిక వాణిజ్యం $40 బిలియన్ దాటింది. భద్రతా రంగంలో కూడా భారత్ సౌదీ అరేబియా కలిసి పనిచేస్తున్నాయి. అల్ మొహీద్ అల్ హిందీ, సదా తన్సిక్ వంటి ఉమ్మడి సైనిక విన్యాసాలు ఇందుకు ఉదాహరణ. ఇదే కాకుండా టెక్నాలజీ, ఎనర్జీ, మౌలిక సదుపాయాల్లో కూడా రెండు దేశాలు భాగస్వామ్యాన్ని పెంచుకుంటున్నాయి. అరామ్కో వంటి దిగ్గజ సౌదీ సంస్థలు భారతదేశంలో పెట్టుబడులు పెడుతున్నాయి. అయితే ఇప్పుడు భారత్కు అసలైన స్నేహితుడు ఎవరు? ఇక్కడే అసలు ప్రశ్న. అవసరానికి వచ్చేవాడే అసలైన బంధువు అన్నట్లు ప్రస్తుతానికి చూస్తే ఈ రెండు ముస్లిం దేశాలు కూడా భారత్తో స్నేహంగా వ్యవహరిస్తున్నాయి. ఎవరి ప్రయోజనాలు వారికున్నాయి. భారత్ కూడా తన జాతీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని సమతుల్య దౌత్యం నడుపుతోంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే యుఏఈతో వ్యూహాత్మకంగా మరింత దగ్గరగా ఉండడం భారత్కు మంచిది. ఎందుకంటే యుఏఈ రాజకీయంగా మరింత స్థిరంగా ఉంది. భారత్పై ప్రత్యక్షంగా వ్యతిరేకంగా వ్యవహరించని దేశం. టెక్నాలజీ పెట్టుబడుల్లో వేగంగా సహకరిస్తోంది. భద్రతా సహకారం భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అదే సమయంలో సౌదీ అరేబియాతో సంబంధాలను తగ్గించకూడదు. ఎనర్జీ అవసరాలు, ముస్లిం ప్రపంచంలో రాజకీయ సమతుల్యం, వాణిజ్యం ఇవన్నీ సౌదీతో బంధం అవసరమని చెబుతున్నాయి. రెండు పడవల మీద కాళ్లు పెట్టి నడవడం ప్రమాదం అంటారు. కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో భారత్ చేస్తోంది అలా కాదు. భారత్ ఒక పడవను ఎంచుకుని మరొకదాన్ని వదిలేయడం కాదు. రెండు పడవల మధ్య సమతుల్యాన్ని పాటిస్తూ తన గమ్యం చేరే ప్రయత్నం చేస్తోంది. నదులు కలిసే చోటే లోతు తెలుస్తుంది అంటారు. అలాగే ప్రపంచ రాజకీయాల్లో కూడా సంక్షోభాలే దేశాల మధ్య నిజమైన బంధాలను బయటపెడతాయి. ప్రస్తుతం యుఏఈ, సౌదీ అరేబియా రెండింటితోనూ భారత్ బలమైన సంబంధాలు కొనసాగిస్తోంది. ఇది భారత దౌత్య విజయమని చెప్పాలి. చివరిగా చెప్పాలంటే భారత్ ఎవరితో ఉండాలి అన్నదానికంటే భారత్ తనతో తానే బలంగా ఉండడం ముఖ్యం. ఈ రోజు ఎవరు ఎక్కువ దగ్గరగా ఉన్నారన్న దానికన్నా రేపు సంక్షోభం వచ్చినప్పుడు ఎవరు భారత్ పక్కన నిలుస్తారు అనేది అసలైన పరీక్ష. ఆ సమయం వచ్చినప్పుడే నిజమైన స్నేహం ఏదో తేలిపోతుంది.
అయితే నిజంగా ముస్లిం దేశాలు భారత్తో మంచిగా ఉంటాయా అంటే అది నమ్మలేం. చరిత్ర చూస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇరాన్ ఒక ముస్లిం దేశమే, కానీ పాకిస్తాన్ ఎప్పుడూ పూర్తిగా నమ్మలేదు. బంగ్లాదేశ్ ముస్లిం దేశమే, కానీ భారత్తో స్నేహంగా ఉంది. Indonesia, UAE, Oman, Saudi Arabia లాంటి దేశాలు భారత్తో వాణిజ్యం, పెట్టుబడులు పెంచుకుంటున్నాయి. అంటే ముస్లిం దేశాలన్నీ ఒకేలా ఆలోచించవు. ఎందుకంటే అక్కడ ఆర్థిక అవసరం, అక్కడ భారతీయుల కీలక పాత్ర, భారత్ అంటే సమతుల్య శక్తి. భారత్ ఎప్పుడు ఇతర దేశాల మత వ్యవహారాల్లో తల దూర్చదు. అందుకే ముస్లిం దేశాలకు భారత్ సేఫ్ పార్ట్నర్గా కనిపిస్తుంది. అయితే వాళ్ళు ఎప్పుడూ భారత్ పక్కనే ఉంటారా అంటే అది లేదు. పాలు పోసినంత మాత్రాన పాము కాటు మానదు అన్నట్లు వారి ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంటే ఏ దేశమైనా వెన్నుపోటు పొడుస్తుంది. అవసరమన్నప్పుడు దోస్తు మేర దోస్తు అంటూనే పని పూర్తయిన తర్వాత నడ్డి విరుస్తుంది. మొత్తంగా చెప్పాలంటే కడుపు నిండితే స్నేహం, కడుపు ఖాళీ అయితే యుద్ధం. ఇదే ప్రపంచ రాజకీయాల నిజం.